Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A varanasisurya. సినిమా ఇండస్ట్రీలో మీరు ఒక ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా ట్రావెల్ అవ్వాలి అంటే, అవకాశం రావాలి అంటే, ఇక్కడ నీ కోసం ఎవ్వడు మీరు వస్తున్నారు, సినిమా ఇండస్ట్రీకి వస్తున్నారు, ఒక మంచి టాలెంటెడ్ ఆర్టిస్ట్ వస్తున్నాడు, ఒక మంచి టాలెంటెడ్ డైరెక్టర్ వస్తున్నాడు, ఒక మంచి రైటర్ వస్తున్నారు అని చెప్పేసి మీకోసం ఎవరు ఎర్ర తివాచీ పరిచి, తివాచీలు పరిచి మీకోసం ఏ నా కొడుకు సపోర్ట్ అవ్వడు. సినిమా ఇండస్ట్రీ మీరు చాలామంది అనుకుంటుంటారు, కానీ సినిమా కళామ తల్లి, ఆ కళామ తల్లి ఒడిలో నేను ఒదిగిపోతాను, నా దగ్గర టాలెంట్ ఉంది, నన్ను ఎవరు ఆపలేరని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీకు అవకాశం ఇచ్చే నాదుడు ఉండడు. కొత్త ఆర్టిస్టులకి, కొత్త టెక్నీషియన్లకి ఎస్పెషల్లీ సినిమా ఇండస్ట్రీలో పురుగును చూసినట్టు చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మంచి మంచి కథలు ఉంటాయి, మంచి మంచి టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉంటారు, విపరీతంగా మంచి కథలు, అసలు ఊహించని కథల్ని రాసుకున్న రైటర్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఎవ్వరూ సపోర్ట్ అవ్వరు, అవ్వరు, అవ్వరు. ఇది నిజం, పచ్చి నిజం. అందువల్లే ఇక కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎవ్వరి కాళ్ళు పట్టుకునే పరిస్థితి లేకుండా ఈజీ సినిమా అనే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ ప్లాట్ఫామ్లోకి మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇక సింపుల్గా వాట్సాప్ మెసేజ్ దూరంలో ఈజీ సినిమా మీకోసం వెయిట్ చేస్తూ ఉంది. మీరు ఒక మంచి ఆర్టిస్టా, సింపుల్గా ఈజీ సినిమాకి మెసేజ్ చేయండి, అన్నయ్య నా దగ్గర టాలెంట్ ఇది అని చెప్పేసి. లేదు ఒక మంచి డైరెక్టరా, ఇమ్మీడియట్ మెసేజ్ చేయండి, అన్న నేను చేసిన షార్ట్ ఫిల్మ్స్ ఇవి ఇలా అని చెప్పేసి. ఎలా మిమ్మల్ని డైరెక్టర్గా డెవలప్ చేయాలనో ఈ సినిమా మీకు గైడ్ చేస్తుంది. కానీ ఖచ్చితంగా ఏ ఆర్టిస్ట్ వచ్చినా, ఏ టెక్నీషియన్ వచ్చినా కూడా, డైరెక్టర్ వచ్చినా, రైటర్ వచ్చినా, ఎవరు వచ్చినా, ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్లో ఎవరు వచ్చినా కూడా ఈ సినిమా గైడెన్స్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ రూల్స్ ఇక్కడ ఉండవు. ఇక్కడ ఈజీ సినిమా రూల్స్ ఉంటాయి, ఈ varanasisurya రూల్స్ ఉంటాయి. సో మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇక ఎవ్వడు మిమ్మల్ని ఆపడు, ఆపలేడు. మీ టాలెంటే సినిమా ఇండస్ట్రీకి మీరేంటో చెప్పాలి. సో మీ దగ్గర టాలెంట్ ఉంది అనుకుంటే మీరు ఎక్కడ ఉన్నా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా మీరు ఈజీగా వచ్చేయచ్చు. మీ కులం కానీ, మీ గోత్రం కానీ, మీ మతం కానీ ఏది కూడా ఈ సినిమా చూడదు. మీ దగ్గర టాలెంట్ మాత్రమే చూస్తుంది, ప్యాషన్ మాత్రమే చూస్తుంది. మీ దగ్గర టాలెంట్ ఉందా లేదా అనేది పక్కకు పెడితే మీ ప్యాషన్, సినిమా మీద మీ ప్యాషన్ ఉంటుంది చూడండి, పిచ్చి.
ఆ పిచ్చితో మీరు సినిమా ఇండస్ట్రీకి రావాలి అనుకుంటే సింపుల్గా ఈ సినిమాకి మెసేజ్ చేయండి ఫస్ట్. అంటే ఎగేసుకొనేసి అంతో ఇంత డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి హైదరాబాద్ రావడం కాదు. ఫస్ట్ ఈ సినిమాకి మెసేజ్ చేయండి. సో మీ పరిస్థితులు ఎవ్రీథింగ్ అంతా చూసిన తర్వాత మీరు ఇండస్ట్రీకి రావాలన్నా, వస్తే ఎలా రావాలి, ఎన్ని జాగ్రత్తలు తీసుకొని రావాలనేది ఈ సినిమా మీకు గైడ్ చేస్తుంది. మంచిగా ప్లాన్ చేసుకోండి. నాకు తెలిసినంతవరకు ఇంతవరకు ఇలా ఓపెన్గా సినిమా ఇండస్ట్రీకి జాగ్రత్తలుగా జాగ్రత్త తీసుకొని రండి. సినిమా ఇండస్ట్రీలో మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇక ఎవడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఎవరు చెప్పి ఉండరు. ఇక భవిష్యత్తులో చెప్పే సిచ్యువేషన్స్ కూడా ఉండవు. ఎందుకంటే లైఫ్ టైం ఒకే ఒక్కసారి ఒక మంచి అవకాశం వస్తుంది. అది ఈ సినిమా రూపంలో మీకు వస్తుంది. ఈ సినిమా ఇచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. మీకోసం ఎవ్వరూ రారు. మీ దగ్గర విపరీతమైన టాలెంట్ ఉందని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే మీకోసం ఎవ్వరూ రారు. కాలం కరిగిపోతూనే ఉంటుంది. సంవత్సరం, రెండేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు సినిమా ఇండస్ట్రీకి భారం అవుతారు, మీ ఫ్యామిలీకి భారం అవుతారు, మిమ్మల్ని పుట్టించిన అమ్మ నాన్నకి కూడా భారం అయిపోతారు. అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా మీ దగ్గర టాలెంట్ ఉంటే ప్రూవ్ చేసుకోవడానికి ఒక టైం పీరియడ్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ సినిమాలోకి దూకండి. ఈ సినిమా అనే మహాసముద్రంలోకి దూకండి. ఎన్నో కష్ట నష్టాలు నష్టాలు ఉంటాయి దీంట్లో ట్రావెల్ అయ్యేటప్పుడు. వాటిని భరించండి, సహించండి, ముందుకెళ్ళండి. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్మేంటో చూపించే రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ కష్టపడండి. ఈసీలో కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏదో నేను ఇప్పుడు అవకాశం ఇచ్చిన వెంటనే మీకు ఏవో అద్భుతాలు జరిగిపోతాయని చెప్పను. వచ్చిన తర్వాత చాలా కష్ట నష్టాలు ఓర్చుకోవాల్సి వస్తుంది. యాజ్ ఏ డైరెక్టర్గా అయితే మీరు టీంని కోఆర్డినేట్ చేసే కోఆర్డినేట్ చేసే ప్రాసెస్లో ఎంతోమంది దగ్గర ఎన్నో మాటలు పడాల్సి ఉంటుంది. రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి. అయినా కూడా ఈ సినిమా మీకు కావాల్సిన సపోర్ట్ ఉంటుంది. అంటే ఈసీలోకి వచ్చిన తర్వాత కూడా మీరు కోఆర్డినేట్ చేసే ప్రాసెస్లో ఏవైనా అనుకోని ఇబ్బందులు జరగచ్చు. మీ మెంటాలిటీకి తగ్గట్టు ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లను టీంని ఫామ్ చేసుకుంటూ వెళ్తుండండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ఒక డైరెక్టర్గా ఎంటర్ అవ్వాలనుకోండి. ఎంటర్ అయ్యే ప్రాసెస్లో మీరు ఒక్కరే ఉన్నారు, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఒక్కరే ఉన్నారు, ఈసీ కనెక్ట్ అయ్యారు, డైరెక్షన్ చేయాలి. అప్పుడు ఏం చేస్తారు? ఈసీలోకి వచ్చి కొన్ని ప్రాజెక్టులు వర్క్ చేసుకోండి. ఏ ప్రాజెక్ట్ వర్క్ చేసినా కూడా అన్ని పనులు మనమే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా పొరపాటున ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, విపరీతమైన ఈగో ప్రాబ్లమ్స్ సార్ నాకు, నేను అది మార్చుకోలేకపోతున్నాను అనుకుంటే ముందు అది కట్టడి చేసుకోండి. సినిమా ఇండస్ట్రీకి కాదు, ఈజీ సినిమాకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈగో ప్రాబ్లం లేకుండా రావాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చాలామందికి సినిమా ఇండస్ట్రీలో అన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే, నేను చాలా పెద్ద టాలెంటెడ్, నేను రెగ్యులర్ పనులు నేను చెయ్యను, నా కోసమే సినిమా ఇండస్ట్రీ రావాలి, నన్ను వెతుక్కుంటూ రావాలనే ఆలోచనలో ఉంటారు. మీకోసం ఎవ్వరూ రారు, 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 రారు.
మీరు ఫస్ట్ చేయాల్సింది మీ ఈగోని మడిచి జేబులో పెట్టుకోవాలి. జేబులో పెట్టుకొని నా దగ్గరకు వస్తే పనులు అవుతాయి. లేదు ఈగోతోనే అలాగే ఉండంటే మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వడు ఉండడు. ఈగోలు పక్కకు పెట్టేసి మీ టాలెంట్ ఉంది వచ్చి ప్రూవ్ చేసుకోండి. ఒకరుగా ఉన్నారు, ఈసీలో వచ్చి ప్రాజెక్టులకు వర్క్ చేసుకోండి. ఈవెన్ టీ కాఫీ కూడా అందించాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అలా మీరు రాగలరా? మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోగలరా? ఈసీలో వర్క్ చేసుకోగలరా? సో అలా అన్ని పనులు చేయగలిగే కేపబిలిటీ వచ్చినప్పుడు ఏంటంటే టీమ్ని కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఏ ఆర్టిస్ట్ని ఎలా మనం మొబిలైజ్ చేసుకోవాలి, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, షెడ్యూల్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి. సో ఎక్కడ కూడా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్ట్ ఆగకుండా టీంని కోఆర్డినేట్ చేసి చేసుకుంటూ ఎక్కడ షూటింగ్ ఎక్కడ కూడా బ్రేకులు రాకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ వచ్చిన రోజు ఈసీ మిమ్మల్ని గమనిస్తూనే ఉంటుంది. మీరు ఎంటర్ అయ్యారు, ఒక్కరిగానే ఎంటర్ అయ్యారు, అన్ని పనులు చేస్తున్నారు, ప్రతిదీ మేకింగ్ వీడియోస్ వస్తున్నాయి. ఈసీ ఇన్ఛార్జెస్ మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. ప్రతిదీ ఇన్పుట్స్ మీ నుంచి మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది ఇన్పుట్స్ వస్తూనే ఉంటాయి. మంచిగా ప్లాన్ చేసుకోండి. ఈసీ మిమ్మల్ని గమనిస్తుంటారు. వన్ ఫైన్ డే ఈసీ నుంచే మీరు మిమ్మల్ని డైరెక్టర్గా అనౌన్స్మెంట్ చేసిన రోజు ఆ రోజు పండుగ. ఆ పండుగ కోసం వెయిట్ చేయండి. సో ఓపిక ఉండాలి, కావలసినంత ఓపికతో టీమ్స్లో వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. లేదు ఆల్రెడీ మీకు ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ టీం ఉంది అనుకుంటే, వాట్సాప్ టీములు కాదు, మీకంటూ పర్సనల్ టీం ఉంది అనుకుంటే, సో మిమ్మల్ని ఎలా గైడ్ చేయాలి ఏంటి అనేది నేను అంతా ప్రిపేర్ చేస్తాను. సో ఆ స్టేజెస్ ఏంటి అనేది ప్రతిదీ మీకు గైడ్ చేస్తాను. ఈసీలోకి వర్క్ చేసి సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. మరలా చెప్తున్నాను, మీకోసం ఎవ్వరూ రారు రారు రారు. సినిమా ఇండస్ట్రీ మీకు అవకాశం ఇవ్వదు. మనమే అవకాశాలను క్రియేట్ చేసుకుంటూ వెళ్ళాలి. సినిమా ఇండస్ట్రీలో మన పవర్ ఏంటో చూపించాలి. అలాంటి దమ్మున్న డైరెక్టర్స్, దమ్మున్న రైటర్స్, దమ్మున్న ఆర్టిస్టులు మీలో కూడా ఉన్నారు. సో ఒక్కటే ప్రాబ్లం, ఒక్క అవకాశం. ఆ అవకాశం ఈజీ సినిమా ఇస్తుంది. రండి, లేవండి, కదలండి. సినిమా ఇండస్ట్రీలో మీరేంటో, సినిమా ఇండస్ట్రీలో మీ పవర్ ఏంటో చూపించడానికి ఒక అద్భుతమైన వేదిక ఈజీ సినిమా. ఈ సినిమాకి వచ్చేయండి. మీరు మీ పవర్ని చూపించే, మీ టాలెంట్ చూపించే టైం వచ్చింది. లేవండి, కదలండి. సినిమా ఇండస్ట్రీలో అసలు టాలెంట్ ఇది, నా టాలెంట్ ఇది అని చెప్పేసి బల్లగుద్ది చెప్పే టైం వచ్చింది. సో ఒక్క సెకండ్ కూడా లేట్ చేయొద్దు. ఇమ్మీడియట్ ఈ వీడియో చూసిన వెంటనే ఈ సినిమాకి మెసేజ్ చేయండి. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. సో లేట్ చేయకుండా ఈసీకి వచ్చేయండి. మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా పేరు Varanasi Surya at the rate of Varanasi Rajamouli. Thank you, love you, me Varanasi. Thank you.